మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ క్రిస్మస్ సమాధానము మీ కుటుంబాలకి కలుగునుగాక. ఈ దినాన వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక ప్రత్యేకమైన నక్షత్రాన్ని గురించి ఈ దినాన్న మీకు తెలియజేయడానికి ఆశపడుతున్నాను. మనమే చాలా అందంగా ఇల్లును డెకరేషన్ చేసుకుంటా ఉంటాం, మన సంఘాలను డెకరేషన్ చేసుకుంటా ఉంటాం. అయితే దేవాతి దేవుడు ఆకాశంలో కూడా డెకరేషన్ చేశాడు. ఏం డెకరేషన్ చేశాడు అనుకోవచ్చు. చంద్రుణ్ణి, సూర్యుడిని, తర్వాత నక్షత్రాలు కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. రాత్రిపూట మనం ఆకాశం వైపు కళ్ళెత్తి చూసినప్పుడు దేవుని కార్యాలు ఏ విధంగా ఉంటాయి, మనం ఎంతో ఆశ్చర్యపోతూ ఉంటాం. బైబిల్లో ఈ నక్షత్రాన్ని గురించి ప్రాముఖ్యతను చాలా విషయాలు తెలియజేస్తా ఉంది. నక్షత్రం గురించి ఆకాశం మనం కనులెత్తి చూడగానే ఎన్ని నక్షత్రాలు మనం లెక్క పెట్టగలం అంటే, కన్నులకు మనం లెక్క పెడితే 2500 నుంచి 3000 వరకు లెక్క పెట్టగలం. ఈ నక్షత్రాలు గ్యాలక్సీలో 100 కోట్ల నుంచి 200 కోట్లు ఉన్నాయని శాస్త్రవేత్తలు తెలియజేస్తా ఉన్నారు. అంటే ఈ నక్షత్రాలు కూడా ఇంత ప్రాధాన్యత ఉందా అని విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనకు తెలియజేయబడుతూ ఉంది. అయితే దేవుడు సృష్టిలో ప్రారంభంలో మనం చూస్తున్నట్టయితే దేవాతి దేవుడు ఈ సృష్టిని సృజించినప్పుడు నాలుగో రోజున నక్షత్రాలు చేసినట్లుగా ఆదికాండం మొదటి అధ్యాయం 6వ వచనంలో రాయబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు గమనించవలసింది ఏంటంటే, కీర్తన గ్రంథం 147వ కీర్తన 4వ వచనంలో మనం వాక్యాన్ని చదువుకున్నప్పుడు, నక్షత్రముల సంఖ్య ఆయన నియమించి ఉన్నాడు, వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. మనం అనుకుంటాం నక్షత్రాలు ఎన్ని కోట్లు ఉన్నాయి, ప్రతిదానికి కూడా పేరు పెట్టాడు దేవుడు. ఎంత గొప్ప ఆశ్చర్యమైన విషయాన్ని మనం వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా దేనికి సాదృశ్యంగా ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తే దేవుని శక్తిని ఈ నక్షత్రాలన్నీ కూడా చూపిస్తున్నట్లుగా వాక్య భాగంలో మనం గమనించగలం. యెషయా గ్రంథము 40 అధ్యాయము 26వ వచనంలో ఏం రాయబడిందంటే, నీ కనులు పైకెత్తి చూడుడి, వీటన్నింటినీ ఎవడు సృజించెను? దేవాతి దేవుడు ఇవన్నిటిని కూడా సృజించినట్లుగా వాక్య భాగంలో మనం చూడగలం. అయితే ఈ నక్షత్రాల గురించి మనం ఆలోచిస్తే అబ్రహాము దేవుడు వాగ్దానం చేస్తాడు, నీ సంతానాన్ని ఈ నక్షత్రముల వలె నేను విస్తరింపజేస్తాను అని ఆది కాండం 15వ అధ్యాయం 5వ వచనంలో అబ్రహాం గురించి మాట్లాడినట్లుగా వాక్య భాగంలో మనం గమనించగలం. మరొకటి మనం చూస్తే ఈ నక్షత్రాలు దేవదూతలు సాదృశ్యంగా ఉన్నట్లుగా కూడా మన వాక్య భాగంలో మనం చూడగలం. అందుకనే యోబు గ్రంథము 38వ అధ్యాయము 7వ వచనంలో ఉదయ నక్షత్రములు దేవుని సృష్టిని ఆనందాన్ని పాడుతున్నాయి అనే విషయాన్ని వాక్య భాగంలో మనం గమనించగలం. తర్వాత పతనమైన దేవదూతల గురించి కూడా ఈ నక్షత్రాలు పోలినట్లుగా మనం చూడగలం. అయితే అపవాదైన సాతాను గురించి, వేకువచుక్క గురించి, ఈ విధంగా నక్షత్రాల గురించి, పడిపోయిన దేవదూతల గురించి కూడా మాట్లాడుతున్నట్లుగా వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. తర్వాత ఎవరైతే దేవుని వైపు ప్రజలు తీసుకొస్తారో వారందరూ కూడా నక్షత్రములు పోలి ఉంటారని దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో అనేకులను నీతి మార్గంలో నడిపించి వారు నక్షత్రముల వలె ప్రకాశిస్తారు అని వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఈ విధంగా నక్షత్రాల గురించి అనేక విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. ఇది నాన్న యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు నక్షత్రం ఉదయించినట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇది తూర్పు దేశపు జ్ఞానులు తెలుసుకున్నారు. ఎంతమంది వచ్చారో మనకు తెలియదు, కానీ వారు తీసుకొచ్చిన కానుకలు బట్టి వారు ముగ్గురు అనుకుంటా ఉన్నాం. వారు యెరూషలేముకు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇది నాన్న మూడు విషయాలు మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఇక్కడ సమయానికి కనిపించింది. చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వచనంలో, హేరోదు దినములలో యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన పూజింపవచ్చితమని చెప్పిరి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడని వారు హేరోదు రాజు దగ్గరకు వచ్చినట్లుగా మనం గమనిస్తా ఉన్నాం. వారు అన్న మాట ఏంటంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి వచ్చాము అంటున్నాడు. అయితే ఏ ఆధారంగా వచ్చారు అని అనుకున్నట్లయితే సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17, 18 వచనాల్లో ఏమి రాయబడిందంటే, ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున ఉన్నట్లుగా కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్లు కాదు, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును అని మోయాబు ప్రాంతమును కొట్టును, కలహవీరులందరినీ నాశనము చెయ్యును అని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే నక్షత్రము యాకోబులో ఉదయించెను అనే మాట వీరికి తెలియబడింది. తెలిసిన వెంటనే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు, మేము ఆయన పూజింపవచ్చాం అని వారు అంటున్నట్లుగా సమయానికి ఆ నక్షత్రం కనిపించినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తా ఉన్నాం. హేరోదు ఏ సమయంలో కనిపించిందని జ్ఞానులు అడుగుతా ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో మనం గమనించవలసిన మాట ఏంటంటే, అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలమున వారి చేత పరిష్కారంగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేనును వచ్చి ఆయన్ని పూజించినట్లుగా నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. హేరోదు ఏ కాలంలో జన్మించాడు, ఏ సమయంలో జన్మించాడు, ఇవన్నీ కూడా ఆయనకు కావాలి. అయితే ఇక్కడ సమయానికి కనిపించింది. ఇక్కడ మనం కూడా యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించిన వెంటనే నక్షత్రం ఉదయించినట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే అది సమయానికి కనిపించకపోతే ఈ జ్ఞానులు వచ్చేవారు కాదు.
అయితే మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం, మనం కూడా దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కూడా సమయానికి గమనించాలి. ఇప్పుడు చాలామంది ఈ క్రిస్మస్ టైంలో సమయాన్ని కనిపిస్తూ ఉంటారు, సంఘంలో కనిపిస్తూ ఉంటారు. క్రిస్మస్ టైంలో చాలామంది ఆరాధనకు వస్తూ ఉంటారు, దేవుని ఆరాధిస్తూ ఉంటారు. ఈ క్రిస్మస్ తర్వాత జనవరి 1 తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా సమయానికి కనిపించరు. ఆ విధంగా కాకుండా ఒక క్రైస్తవుడిగా మనం అందరం కూడా దేవుని సన్నిధిలో ప్రతినిత్యము కనిపించేవారుగా మనం ఉండాలి. ఈ లోకంలో ప్రతిదీ కూడా సమయం ఉంది. మనం ఏదైనా బస్సు ఎక్కాలన్నా, ట్రైన్ ఎక్కాలన్నా, ఫ్లైట్ ఎక్కాలన్నా ప్రతిదీ కూడా సమయం ఉంది. కానీ దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఏదైనా సమయంలో మనం దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటాం. ఆ విధంగా కాకుండా మనం తీర్మానం చేసుకోవాలి ఏంటంటే, ఆ నక్షత్రం వలె మనం కూడా సమయానికి కనిపించేవారుగా మనం ఉండాలని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే సమయానికి కనిపించుతుందో ఈ జ్ఞానులు ఏం చేశారంటే వారు యెరూషలేముకు ప్రయాణం చేసి వచ్చారు. తర్వాత హేరోదు రాజు కూడా అడుగుతున్నాడు ఏంటంటే, ఏ సమయంలో మీకు కనిపించింది అనే విషయాన్ని అడుగుతున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినమున కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనం కూడా నక్షత్రం వలె సమయానికి దేవుని సన్నిధిలో కనిపించేవారుగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవదిగా మనం గమనించవలసిందంటే, ఆ నక్షత్రము జ్ఞానులను మార్గమునకు నడిపించింది. మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వచనంలో ఏం రాయబడిందంటే, వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచి నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదగా వచ్చి నిలిచి వరకు వారి ముందుగా నడిచెను. వారు ముందుగా నడిచినట్టుగా వాక్య భాగంలో మనం గమనిస్తా ఉన్నాం. ఇక్కడి నుంచి ప్రయాణం చేశారు అనుకున్నట్లయితే వారు తెచ్చే కానుకలు బట్టి వారు పర్షియా దేశం నుంచి, ఈ దినాల్లో మనం చూస్తే అది మోడ్రన్గా ఇరాన్ అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. రెండోది ఇరాక్, ఆ దినాల్లో మెసొపొటేమియా నుంచి వచ్చారని అనుకోవచ్చు. అయితే ఇది మన ఇరాక్ అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మూడోదిగా అరేబియా దేశం నుంచి వచ్చినట్టుగా మనం గమనించాలి. వీరందరూ కూడా చాలా దూరం నుంచి ప్రయాణం చేశారు. అయితే వారందరూ కలుసుకునే స్థలం ఏంటంటే యెరూషలేం. అయితే ఇక్కడ ఆ నక్షత్రము చూసి వారు నడవగలిగారు. మీ అందరు కూడా గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి. మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని మనం బయలుదేరుతూ ఉంటాం. ఆ దినాల్లో వారికి గూగుల్ మ్యాప్ లేదు. కానీ దేవుని సన్నిధికి నడిపించడానికి వారు నక్షత్రం చూసి నడవగలిగారు అనే విషయాన్ని మనం గమనించాలి. అడుగు అడుగుని నడిపించింది వారిని. కానీ నడిపించినప్పటికీ కూడా వారు ఎక్కడికి వెళ్ళారంటే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు ఇంట్లో పుట్టాడని అనుకున్నారు. అయితే వారు మార్గం తప్పిపోయారు. చాలాసార్లు మనం అనుకుంటాం నక్షత్రం పొరపాటేమో అని. నక్షత్రం పొరపాటు అసలు కాదు. కానీ నక్షత్రము వారు నడిపిస్తున్నప్పుడు వారు ఏం చేశారంటే రాజు ఇంట్లో పుట్టుంటాడనే ఉద్దేశంతో వారు హేరోదు రాజు ఇంటికి వెళ్ళినట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనిస్తే ఆ నక్షత్రం హేరోదు రాజు ఇంటికి వెళ్ళాడు కదా, ఇంకా నాతో పని లేదనుకోలేదు. కానీ అది జ్ఞానుల కొరకు కనిపెడుతూ అది అక్కడే నిలిచి ఉండి వారు ముందుగా నడిచెను అనే విషయాన్ని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే మన జీవితంలో కూడా మనం చాలాసార్లు ఎవరినైనా ప్రభులో నడిపించేటప్పుడు వారు దూరం వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇంకొద్దులే, వారు నడిపించేది అవసరం లేదు అనుకుంటా ఉంటాం. అయితే మనం దేవుని శక్తి కలిగిన మనం అందరం కూడా ఏం చేయాలంటే ప్రభువుని తెలుసుకునే వరకు మనం నడిపించేవారుగా మనం ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు ఉన్న ఇంటి మీదకి ఆగినప్పుడు, అంటే యేసు ఎక్కడైతే ఉన్నాడో ఆ విషయాన్ని గమనించి ఆ నక్షత్రం అక్కడ ఆగిపోయింది అనే విషయాన్ని మత్తయి సువార్త 2వ అధ్యాయము, వారు ఆ నక్షత్రం చూసి ఆ చానంత భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి మరియను ఆ శిష్యును చూసి సాగిలపడి ఆయన పూజించి తన పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలమును కానుకలుగా ఆయనకి సమర్పించిరి. ఇక్కడ నిలిచింది అనే విషయాన్ని మనం గమనిస్తా ఉన్నాం. ఎందుకు నిలిచింది, అక్కడే నిలిచిపోయిందంటే వారు జ్ఞానులైన వారు దేవుని ఆరాధించాలి, దేవుని కొరకు ఇవ్వాలనే ఉద్దేశంతో అక్కడ నిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇంటికి తీసుకొచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు 2 సంవత్సరాలు అక్కడ బెత్లెహేంలో ఉన్నట్లుగా మనం చూడగలం. స్వల్ప గ్రామమైనను దేవుడి బెత్లెహేంలో జన్మించాడు. బెత్లెహేంలో జన్మించి వారు అంత దూరం ప్రయాణం చేసినప్పుడు 2 సంవత్సరాలు పట్టింది వారికి. ప్రయాణం చేసి వచ్చిన తర్వాత వారిని ఏ విధంగా నడిపించిందంటే నక్షత్రము దేవుని ఆరాధించేవారుగా చేసింది. మనం కూడా మన జీవితంలో ఎక్కడి వరకు నడిపించాలంటే ప్రతి ఒక్కరిని కూడా ప్రభువును ఆరాధించేవారుగా మనం చేయాలి. ఇది నా విశ్వాని యొక్క ప్రయాస ఏంటంటే అనేకులను గ్రామాల్లో సువార్త ప్రకటించేవారుగా ఉండాలని, అనేకులు ప్రభులోకి నడిపించేవారుగా ఉండాలనే ఉద్దేశంతో వారిని ఎక్కడి వరకు నడిపించాలంటే ప్రభువుని ఆరాధించేవారుగా చేయాలి. అయితే వారు ఆ ప్రభువుని ఆరాధించారు, ప్రభువును స్తుతించారు, ప్రభువుని ఘనపరిచారు. వారు ప్రభు కానుకలు సమర్పించినట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఇది నాన్న వారు తెచ్చిన కానుకలు ఏంటంటే బంగారము, సాంబ్రాణి, బోలము. బంగారము దేవుడు రాజు అని సూచనగా ఉంది. సాంబ్రాణి ఆయన దేవుడు యాజకుడుగా ఉన్నట్లుగా మనం చూడగలం. మూడోదిగా బోలము ఆయన మరణించి తిరిగి లేస్తున్న క్రీస్తుగా మనం చూడగలం. ఇదే నాన్న నీవు నేను కూడా ప్రభుకి ఏమి సమర్పించగలుగుతున్నాం? మన జీవితాన్ని మనం సమర్పించగలుగుతున్నామా? ప్రభు కొరకు ఒక ప్రత్యేకమైన కానుకను ప్రభుకు సమర్పించగలుగుతున్నామా? ప్రభు పరిచర్య కొనసాగుతున్నప్పుడు మీరు కూడా మీ సహాయాన్ని ఈ విశ్వాని పరిచర్య కొరకు ఇవ్వాల్సిందిగా మనం చేస్తూ ఈ 3 విషయాలు మనం తెలుసుకోవాలి. ఇది నాన్న నక్షత్రము వారికి సమయానికి కనిపించింది మొదటిది. రెండోది జ్ఞానులను మార్గంలో నడిపించింది, వారి తప్పిపోయినా మళ్ళీ తిరిగి సరైన మార్గంలో నడిపించగలిగింది. అయితే నీవు నేను కూడా సరైన మార్గంలో ఇతరులను నడిపించేవారుగా ఉండాలని ప్రభు వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. అయితే మూడోదిగా మనం చూస్తే నక్షత్రము ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న స్థలంలో నిలిచింది. ఎందుకు అంటే వారిని ప్రభువుని ఆరాధించేవారుగా చేసింది. నీవు నేను కూడా అనేకులను ప్రభువుని ఆరాధించేవారుగా చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఈ క్రిస్మస్ టైంలో సువార్త వినని వారిని నీవు ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుని వారు ప్రభు గురించి చెప్తే వారు కూడా ప్రభుని ఆరాధిస్తారు. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు మరొకసారి నీకు వందనాలు. దేవా, ప్రత్యేకమైన నక్షత్రం గురించి మాతో మీరు మాట్లాడినందుకు మరొకసారి నీకు వందనాలు. ఆ నక్షత్రం ద్వారా మేము కూడా సమయానికి కనిపించాలని, జ్ఞానులు ఏ విధంగా మార్గంలో నడిపించిందో మేము కూడా ఇతరుల మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతో ఆ నక్షత్రం ఏ విధంగా బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న స్థలంలో ఇంటి ముందుకి ఎప్పుడు వచ్చినప్పుడు తండ్రి అది నిలిచినట్లుగా మేము చూస్తూ ఉన్నాం. అవునైనా, నిన్ను ఆరాధించే వ్యక్తులుగా అది చేసినట్లుగా మేము చూస్తూ ఉన్నాం. మా జీవితంలో కూడా అనేకులను ప్రభు మార్గులు నడిపించి నిన్ను ఆరాధకులుగా చేసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. వింటున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. చూస్తున్న వారందరి కుటుంబాన్ని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి. క్రిస్మస్ సంతోషాన్ని, సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. విశ్వాన్ని పరిచర్యను కూడా వారు సహకరించడానికి మీరు సహాయం చేతండి. ప్రతి కుటుంబాన్ని మీ చేతులు సమర్పించుకుంటూ దేవా, ఈ డిసెంబర్ మాసంలో గొప్ప దీవెనలతో నింపి, గొప్ప ఆశీర్వాదాలతో నింపి, దేవా నీ కృపతో బలపరిచి నీ సాక్షిగా వాడుకునమని, ఈ క్రిస్మస్ టైంలో నీ సువార్త వ్యాప్తి చెందడానికి మీరు సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మికమైన సావాసం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలు. Praise Lord. Happy Christmas.